జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఆరూరి రమేష్ అన్న నాయకత్వం, ఆరూరి రమేష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఆరూరి రమేష్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఆరూరి రమేష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ. రద్దు చేయాలి, రద్దు చేయాలి, వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఎల్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఎల్ఆర్ఎస్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల హామీలో 420 హామీల్లో మాట్లాడిన, ప్రవేశపెట్టిన, సభల్లో చెప్పిన ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామని, 25 లక్షల అప్లికేషన్లు ఫ్రీగా ఇంప్లిమెంట్ చేస్తామని, మరి ఈరోజు ఫీజులు దండుకోవడం పట్ల బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ, మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో ఈ ధర్నాను చేపట్టడం జరిగింది.
అబద్ధాలతో, అబద్ధాల ప్రచారంతో, మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలో ఏ ఒక్కటి అమలు చేయకుండా 6 గ్యారంటీల పేరే చెప్పి మరి గ్యాస్ అని, ఉచిత బస్ అని మాయ మాటలు చెప్పడమే కాకుండా మరి రైతు రుణమాఫీని దాటవేస్తూ, మరి ఉచిత కరెంటులో అనేక లోపాలను చూపిస్తూ, మరి తెల్ల రేషన్ కార్డులో అనేక కార్యక్రమాలు చేపడుతూ, మరి ఆ రోజు ఇచ్చిన గ్యారంటీలను తుంగలో తొక్కి మరి ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఈ ఎల్ఆర్ఎస్ కార్యక్రమాన్ని. మరి మేము మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పిన మాట ప్రకారం మీరు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి కావచ్చు, అందరూ కూడా ఇచ్చిన మాట ప్రకారం, భారీ బహిరంగ సభలో చెప్పిన మాట ప్రకారం పేద బిడ్డలైన ఈ పేద బిడ్డల కోసం ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేయాలి. ఎలాంటి ఫీజు వసూలు చేయకూడదు. పేద ప్రజల పైన ఎలాంటి ఆర్థిక భారం పడకూడదని బీఆర్ఎస్ పార్టీ పేదల పక్షాన ఈరోజు కదం తొక్కింది, రోడ్లపైకి వచ్చింది. వారికి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.